మీ Abhiruchi.
Okay, so చకచక దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామా? Strawberry Milkshake కి కావలసిన పదార్థాలు: స్ట్రాబెర్రీ అరకప్పు, పాలు 1 కప్పు, ఐస్ క్రీమ్ 2 స్కూప్లు, తేనె 2 లేదా 3 టీ స్పూన్లు, రోజ్ సిరప్ అర టీ స్పూన్. ఓకే నాయుడు గారు, సో ఏం చేస్తారు ఇప్పుడు? ముందుగా
స్టార్ట్ చేద్దాం. ముందు జారివ్వండి. స్ట్రాబెర్రీ తీసుకున్నామండి. దీని తొడుములు తీసుకొని శుభ్రంగా చక్కగా వాష్ చేసుకొని వేసుకున్నాం.
ఓకే,
వాష్ చేసి ఫస్ట్ మనము ఒక రౌండ్ అనమాట తిప్పుదాం మిక్సీలో అండి. రెడ్ కలర్లో juice.
మనకి జ్యూస్ రెడీ, Pulp ready అయింది.
యా, నెక్స్ట్ మిల్క్ పోద్దాం.
ఓకే,
మిల్క్ బాయిల్ చేసిందా లేకపోతే పచ్చిది?
పచ్చిది వేస్తామండి దీనికి.
మరి ఇందులో అది కొంచెం కొంచెం టోటల్గా మనకు పేస్ట్ అవ్వని ఉంటుంది కదా, ఫిల్టరింగ్.
అదంతా ఇప్పుడు మనం వేస్తున్నాం కదండి, అయిపోతుందండి అది కూడా.
ఓ ఓకే,
ఐస్ క్రీమ్ అయితే మరొకసారి మనం తిప్పుతాం.
సగం ఐస్ క్రీమ్ మనం అలాగే ఉంచేసుకోవాలి.
దీని తర్వాత మళ్ళీ మనం తేనె వేసుకొని ఇంకోసారి తిప్పుకున్నాం అన్నమాట.
ఓ, సో ఒక్కొక్క ఇంగ్రీడియంట్కి ఒక్కొక్కసారి మనం గ్రైండ్ చేస్తూ ఉండాలి.
యా, దీంట్లో మనము తేనె వాడటము మనకు కొంచెం ఎక్స్పెన్సివ్ అనుకుంటే ఆప్షనల్గా షుగర్ వాడుకోవచ్చండి.
ఓకే.
మరొకసారి తిప్పేసి డిష్ అవుట్ చేసుకోవటం. Strawberry Milkshake ready అయిపోయిందండి.
వావ్, సూపర్ అండి. పల్ప్ తీసినప్పుడు ఆరెంజ్ కలర్ వస్తుంది, ఇది ఇంట్లో చేస్తే ఆరెంజ్ కలర్లో వస్తుంది అని అనుకున్నాను, but pink colour.
దీని మీద గార్నిష్కి కొంచెం
Ice. Yeah.
Wow.
Ice cream వేసుకున్నాం. ఇది రోజ్ సిరప్.
ఐస్ క్రీమ్ మనం వెనిలా ఫ్లేవర్ యూస్ చేయాలి,
ఏ ఫ్లేవర్ జనరల్గా మన వెనిలా కంటే స్ట్రాబెర్రీ మనం మిల్క్ షేక్ చేస్తున్నాక అదే వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
స్ట్రాబెర్రీ ఫ్లేవర్.
Rose syrup and ఒక Strawberry, చిన్న స్ట్రాబెర్రీ తీసుకొని గార్నిష్ చేసుకున్నాం.
wow, ఒక strawberry. Sure. Okay, very very simple.